హాయ్ గైస్, మనకి War 2, Coolie అలాగే రెండు పెద్ద సినిమాలు ఒకే రోజునైతే రిలీజ్ అవుతున్నాయి ఆగస్టు 14న. అసలు ఈ రెండు సినిమాల్లో ఏ సినిమాకి అసలు హిట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయో సో డీటెయిల్గా అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఎవరైనా కొత్త కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి మా మీరైతే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అయితే కూలీ మూవీ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇందులో మనకి రజనీకాంత్ గారు ఉన్నారు, తెలుగు నుంచి మన నాగార్జున గారు ఉన్నారు, అండ్ కన్నడ నుంచి ఉపేంద్ర గారు ఉన్నారు, అండ్ హిందీ నుంచి అయితే అమీర్ ఖాన్ గారు అయితే ఉన్నారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఈ cinema Indian biggest multi star అని చెప్పాలి. ఎందుకంటే అంత పెద్ద స్టార్ హీరోలు అయితే ఈ మూవీలో అయితే ఉన్నారు. అండ్ ఈ మూవీ ప్రతి ఒక్క ఆడియన్స్ వెయిట్ చేసేలాగైతే ఉంది. దీనికి కారణం ఏంటంటే ఫస్ట్ వచ్చిన ఆ సాంగ్స్, మోనికా సాంగ్ కానీ, మనకి పవర్ హౌస్ కానీ, తర్వాత చిక్కుత్తు సాంగ్ అని, సో ఇవన్నీ చాలా బాగా వైరల్ అయ్యాయి అనమాట. దీనికి కారణం వచ్చేసి అనిరుద్ధ్ అన్నమాట. సో మీ అందరికీ తెలుసు, సాంగ్స్ ఎంత వైరల్ అయితే సినిమా మీద అంత బజ్ అయితే క్రియేట్ అయింది. సో దానికి మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి మనకి అల వైకుంఠపురం. ఆ మూవీలో సాంగ్స్ ఎంత పెద్ద వైరల్ అయినో మీ అందరికీ తెలిసింది. సినిమా కూడా ఆల్మోస్ట్ ఆ సాంగ్స్ చూడడానికి చాలా మంది అయితే వెళ్ళారు. సినిమా కూడా ఇండస్ట్రీ హిట్ కొట్టిందంటే ఊహించుకోండి సాంగ్స్ ఉన్న పవర్ ఏంటిదో అని. సో ట్రైలర్ విషయానికి వస్తే ట్రైలర్ అయితే చాలా మిక్స్డ్ టాక్ అయితే వచ్చింది. కాకపోతే అక్కడ ఉన్నది లోకేష్ కనగరాజ్ కాబట్టి మూవీ అయితే హ్యాపీగా అయితే చూడడానికి అయితే చాలా మంది ఇంట్రెస్ట్ అయితే ఉంది. సో అందుకని అటు యుఎస్ఏ కానీ నార్త్ అమెరికా సైడ్ మాత్రం టికెట్స్ మాత్రం వేరే లెవెల్ అయితే బుక్ అవుతున్నాయి మనకి కూలీ మూవీకి. అండ్ ఈ మూవీకి పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే మనకి తెలుగు నుంచి నాగార్జున గారు, కన్నడ నుంచి ఉపేంద్ర గారు అండ్ హిందీ నుంచి అమీర్ ఖాన్ గారు. సో ఇంత పెద్ద స్టార్ హీరోలు ఉన్నారు కాబట్టి ఆల్మోస్ట్ ఈ మూవీని ఫస్ట్ డే ఎక్కువ మంది చూడడానికి అయితే ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. తమిళ నుంచి అయితే ఇంకా రజనీకాంత్ గారు చూసుకుంటారు. ఇంకా War 2 విషయానికి వస్తే తెలుగు నుంచి మనకి బిగ్గెస్ట్ స్టార్ ఎన్టీఆర్ గారు ఉన్నారు, అలాగే హిందీ నుంచి హృతిక్ రోషన్ గారు అయితే ఉన్నారు. అండ్ సీక్వెల్ కాబట్టి పెద్ద అడ్వాంటేజ్. కాకపోతే ఇక్కడ ఒక చిన్న మెలికైతే ఉంది బాయ్. ఏంటంటే ఇప్పుడు దాకా వచ్చిన కంటెంట్, టీజరు, ట్రైలర్ బాగుంది, కాకపోతే సాంగే అంత క్లిక్ అవ్వలేదు. ప్లస్ ఇదంటే కొంచెం మైనస్ ఏంటంటే చాలా మంది అంటున్నారు, సో ఎప్పుడు చూసే స్పై జానరే ఏముంటుంది కొత్తగా, ఎవడో వస్తాడు ఇండియా మీద హేటు, సో దానికి మన ఎన్టీఆర్ వస్తారు, మేబీ ఎన్టీఆర్ విలను లేకపోతే హృతిక్ రోషన్ అయినా విలన్ ఉంటారు, సో వీళ్ళిద్దరు కొట్టుకుంటారు. అదే పాత చింతకాయ పచ్చడి లాగానే అయితే చాలా మంది ట్రోల్స్ అయితే చేస్తున్నారు. నిన్న మొన్న చూసా ట్విట్టర్. War 2కి పెద్ద డిసప్పాయింట్ ఇవే. కాకపోతే మనం గుర్తించాల్సింది ఒకటి, ఎన్టీఆర్ గారు సెలెక్ట్ చేసుకున్నారంటే దాంట్లో ఏదో యూనిక్నెస్ అయితే ఉంటుంది బరాబర్. ఆయన స్టోరీ ఒకసారి మీరు చూస్తే, సో అదే ధీమాతో ఈసారి హిందీలో అయితే చిత్త కొట్టేశారు భయ. ఎందుకంటే హృతిక్ రోషన్ గారు War 2 సీక్వెల్ కాబట్టి తెలుగులో ఇంకా ఎన్టీఆర్ అన్న ఫ్యాన్ బేస్ మామూలు ఉండదు, మనం అయితే చూసుకుంటాం వీడు. కాకపోతే తమిళ్లో అయితే మన సినిమా అయితే ఆడదు భయ్య, ఇది ఓపెన్ ఫ్యాట్, ఎవరు అడిగినా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు చూడరు భయ్య మన మూవీ, వాళ్ళ మూవీస్ మనం చూడాలి కానీ మన మూవీస్ వాళ్ళు అస్సలు చూడరు. పెద్ద బాహుబలి లాంటి సినిమాలు వాళ్ళు డేకలేదంటే అర్థం చేసుకోండి. సో కలెక్షన్ పరంగా మనకి తమిళనాడు నుంచి కొంచెం బొక్క అయితే పడిద్ది. ఓవరాల్ గా మూవీ అయితే సక్సెస్ రేట్ అయితే కొంచెం 80% అయితే ఉంది War 2కి. సో ఇప్పుడు మనకి War 2, Coolie ఈ రెండు సినిమాలు ఒకే రోజున రిలీజ్ అవుతున్నాయి. అసలు ఈ రెండు సినిమాలో ఏ సినిమా పర్ఫెక్ట్ గా హిట్ అయిద్దంటే నేను చెప్తున్నా కదా, ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా అయినా ఆడియన్స్ కి ఎంగేజ్ చేసింది అనుకో బరాబర్ అది పెద్ద హిట్ అయితే అయిద్ది భయ్యా, నేను చెప్తున్నా కదా. సో మనకి 14వ తారీఖు అయితే తెలిసిద్ది అన్నమాట ఈ రెండు సినిమాలో అసలు ఏది పెద్ద హిట్ అయిద్దని. అసలు ఏ సినిమా హిట్ అయిద్ది అనుకుంటున్నారో మీరైతే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మా మీరైతే.